హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన రెస్టారెంట్ స్టైల్ క్యాబేజ్ తాలింపును ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెస్టారెంట్ స్టైల్ క్యాబేజ్ తాలింపును మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సాధారణంగా పిల్లలు ఈ క్యాబేజ్ని అంతగా ఇష్టపడరు కదండి, పెద్దలు కూడా అంత ఇష్టంగా తినరు కదండి. ఈ క్యాబేజ్ తాలింపును మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో ఎవరైనా ఈజీగా తింటారండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రోటీస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ, పుల్కాస్లోకి కానీ, రైస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ని వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ మో మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి, మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీలను యాడ్ చేసుకొని వేయించుకోవాలి. తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసుకోండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. స్టవ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి, మాడిపోకుండా. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని దోరగా వేయించి వేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. క్యాబేజీని సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. సాల్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మరలా ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా మగ్గించుకోవాలి. మూత తీసుకుంటూ మగ్గించుకుంటూ చూసుకుంటూ ఉండాలండి మాడిపోకుండా. ఇప్పుడు మనం ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకుందాము. మూత తీసి చూద్దామండి. క్యాబేజ్ బాగా మగ్గిపోయిందండి. క్యాబేజ్ తాలింపు రెడీ అయిపోయింది. చివరిగా కొబ్బరి కూరను వేసుకోవాలండి. కొబ్బరిని తురుముకొని పైనుంచి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఈవెన్గా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఎంతో రుచికరమైన క్యాబేజ్ తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రైస్లోకి కానీ చపాతీస్లో కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫైనల్గా తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన yummy yummy restaurant style cabbage తాలింపు రెడీ అయిపోయిందండి. ఈ రెస్టారెంట్ స్టైల్ క్యాబేజ్ తాలింపును మనం ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.